Welcome to AP News TV. Pavan kalyan పిఠాపురంలో పూర్తి స్థాయిలో పాగా వేశారా అంటే లోకల్ క్యాడర్ అవునని అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రోజు రోజుకు తన నియోజకవర్గంలో పట్టు పెంచుకుంటూ తనదైన స్టైల్లో కదులుతున్నారు. అదే సమయంలో ఒకప్పుడు హవా చూపించిన మాజీ ఎమ్మెల్యే వర్మ పట్టు కోల్పోతున్నారనే చర్చ నడుస్తోంది. పిఠాపురం పవన్ కళ్యాణ్ కు పెర్మనెంట్ అడ్డాగా మార్చేసుకుంటున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసి తొలి రాజకీయ విజయాన్ని పొందిన పవర్ స్టార్ ఇదే సెగ్మెంట్లో పాగా వేసేందుకు రెడీ అవుతున్నారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేశారో ఆ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ అనుచరులు చేసిన హంగామా, ఘర్షణలు కూటమి పొత్తుకు విఘాతం కలిగించేవిగా అప్పట్లో మారాయి. వెంటనే చంద్రబాబు క్రమక్రమంగా వర్మను పక్కన పెట్టేశారు. దీంతో ఆయన వైభవాన్ని కోల్పోయారు. ఇదే సమయంలో భారీ మెజార్టీతో గెలిచిన పవన్ తన ప్రభావాన్ని రోజురోజుకు పెంచుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచిన తర్వాత ప్రజలకు ఒక విషయం చెప్పారు. నేను రోజూ వచ్చి మీకు దగ్గర కూర్చుంటే పనులు కావు, నా కార్యాలయంలో అర్జీలు ఇవ్వండి, అవి పరిష్కారం అవుతాయి, అదేవిధంగా అభివృద్ధి చేసి చూపిస్తానంటూ బహిరంగ సభలో ప్రకటించారు. అన్నట్లుగానే చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ స్వయంగా పాల్గొనే అవకాశం లేకపోవడంతో పార్టీ ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాసరావును నియమించారు. అధికార కార్యక్రమాల కోసం తన రాజకీయ వ్యవహారాల కార్యదర్శి హరిప్రసాద్ ని ఎమ్మెల్సీ చేసి ఆయనను నియమించారు. అంతేకాదు, జనసేన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ వేములపాటి అజయ్ను టిడ్కో చైర్మన్ చేసి ఆయనకు కూడా అక్కడే ఉంచారు. ఆయనకు రాష్ట్ర కార్పొరేషన్ రావడంతో అధికార కార్యక్రమాల్లో ఆయన పిఠాపురంలో భాగస్వామి అవుతున్నారు. తాజాగా మెగా బ్రదర్ నాగబాబును మంత్రివర్గంలో తీసుకుంటున్నారు. ఆయన కూడా పిఠాపురంలోనే ప్రజలకు అండగా ఉండనున్నారు. పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు 5 సార్లు మాత్రం నియోజకవర్గానికి వచ్చారు. కానీ కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసి చూపించారు. 15 రోజులకు ఒకసారి జిల్లా కలెక్టర్ ఆయన నియోజకవర్గంలో గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు. దీనికి తోడు పవన్ కళ్యాణ్ తరపున నాగబాబు, మర్రెడ్డి శ్రీనివాసరవి, ఎమ్మెల్సీ హరిప్రసాద్, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ పర్యటనలు చేస్తున్నారు. ప్రజలను కలుస్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ పట్ల ప్రజలకు ఆదరణ పెరిగింది. తమ నాయకుడు తమ కోసం ఇంతమందిని పిఠాపురంకి పంపిస్తున్నారని స్థానికుల్లో అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గం పేరు మారుమోగుతోంది. పవన్ కళ్యాణ్ చేస్తున్న అభివృద్ధి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు పెద్ద ఎత్తున నేతలను అక్కడే మకాం పెట్టడం ఆయనకు కలిసి వచ్చింది. ఇక పిఠాపురంలో పవన్ కు తిరుగులేదు. ఆయనే పిఠాపురం కోటకు మహారాజు అన్న పేరు సంపాదించారు.